స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం రోజున జయంతి వేడుకలు మరియు జాతీయ యువజన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గడప రఘుపతిరావు, ఈల్రపల్లి రాజు పాల్గొని జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకుని ప్రభుత్వ ఉద్యోగం సాధించిన వారికి, వివిధ రంగాల్లో ప్రతిభను ప్రదర్శిస్తున్న వారికి సేవా సమితి తరపున సన్మానం చేశారు. గ్రామంలోని యూత్ సభ్యులకు క్రికెట్ బ్యాట్స్ ను అందించారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, సేవా సమితి సభ్యులు సతీష్, సుధాకర్, శ్రీనివాస్, దివ్యసాగర్ రాజు, సేవా సమితి సభ్యులు, గ్రామ యువకులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన మల్యాల స్వామి వివేకానంద సేవా సమితి సభ్యులను ముందుగా వారిని అభినందిస్తూ, ఎందుకంటే మండలంలోనే మన ఎక్కడ విగ్రహం లేని సమయంలో చందుర్తి మండల కేంద్రంలో అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో రవణ ప్రెసిడెంట్గా మన మల్యాల నుంచి ఎక్కువ సంఖ్యలో సతీష్ అందరం పోయి అక్కడ చేసుకొని తర్వాత వివేకానందుడి విగ్రహం పెట్టాలని మన అందరి సహకారంతో, యువకుల సహకారంతో ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి వివేకానంద జన్మదినాన్ని నిర్వహిస్తున్నటువంటి మన మల్యాల వివేకానంద సేవా సమితి సభ్యులను ఎంత అభినందించినా తక్కువే. ఈ వివేకానందను స్ఫూర్తిగా తీసుకొని మన యువత, భారతదేశ యువత ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగానే మన మల్యాల గ్రామం నుంచి కూడా చాలా యువకులు అన్ని రంగాలుగా ముందుకు పోతున్నారు. విద్యలో కానీ, స్పోర్ట్స్లో కానీ, ఉద్యోగాల్లో కానీ వారు వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని వారు వాళ్ళు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. మొన్ననే ఉద్యోగాలు సాధించినటువంటి మన వందన, ప్రశాంత్ వాళ్ళకి, మహేష్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ కూర్చున్న యువత కూడా అందరూ కూడా మీరు అనుకున్న రంగాల్లో విజయం సాధించాలని మనసారా కోరుకుంటూ.
Thank you for this. ఎందుకనంటే ఎంకరేజ్మెంట్, మనకి ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఏదైనా సాధించగలం. సభ ముఖంగా special thanks to Gangadhar sir, because every time నాకు లో అనిపించినప్పుడు, లైక్ నేనేం అచీవ్ అవ్వలేను అని అనుకున్నప్పుడు ఎవ్రీ టైం సార్ నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. Thank you so much sir. So ఇక్కడున్న యూత్కి స్పెషల్ thanks, because మనం ఏదైనా సాధించినామని మన వాళ్ళు మనల్ని అప్రిషియేషన్ చేయడం చాలా గొప్ప విషయం. లైక్ ఈ మూమెంట్ అనేది చాలా special. Thanks to everyone.